పిడుగురాళ్ల పట్టణంలోని వివేకానంద స్కూల్ పాఠశాల ఆవరణలో దసరా సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిల్లి చెన్నారావు, palnadu జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు తదితరులు పాల్గొని ఉత్సవాలను తిలకించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్కూల్ యాజమాన్యం ప్రతి ఆట ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం విద్యార్థుల అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో సిక్స్ మాన్ కమిటీలోని వడవెల్లి సాంబశివరావు, మైనారిటీ సెల్ అధ్యక్షులు అమీర్ అలీ, జనసేన పార్టీ నాయకులు కామిశెట్టి రమేష్, దోదేకుల కాసిం సైదా, పిల్లి చెన్నారావు, పాండురంగ శ్రీనివాస్, కామిశెట్టి రమేష్, కాసిం సైదా, వడ్డవల్లి సాంబశివరావు, వడ్డవల్లి సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా. ఆసరు కట్ట మీది అమ్మి కట్ట, ఆ మర్రి చెట్లల్లా నే మా ఊరాలినే, ఆ వర్రెల వంపుల్లా నే ఒడ్డుకుంటినే, చుట్టూ చెట్టు తలకల్లా నేను చక్కని తల, నాకు వారతులిద్దురు, అడ్డెడు బియ్యము నా ముంగట వద్దురు, గాయా పారిల్లలని నాకు తోరణమిద్దురు, ఆయాట పిల్లలని నాకు కానుకగిద్దురు. నా పేరే.
పడేవాళ్ళం. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత అబ్దుల్ కలాం గారు బీజాలు వేశారు వాజ్పేయి గారి హయాంలో. మోడీ గారు వచ్చిన తర్వాత దాన్ని కొనసాగింపు చేశారు. ఈ రోజున ప్రపంచానికి మనం దిక్సూచి అయ్యాం అనేక అంశాల్లో, ఎస్పెషల్లీ క్షిపణి వ్యవస్థలో. రెండవది, సో ఎప్పుడైనా సరే మన దేశానికి, మన దేశం మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే ఈ క్షిపణి ముందుగానే కనుక్కుంటుంది, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఇంటిమేషన్ ఇస్తుంది, మనల్ని అలర్ట్ అవ్వడానికి ఒక సిగ్నల్ ఇస్తుంది. ఈరోజు మనం తయారు చేసినటువంటి ఆ క్షిపణి పేరు శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండేటటువంటి సుదర్శన చక్రం. ఆ పేరునే అక్కడ పెట్టడం జరిగింది.